ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. A1 top quality గేదెలను అయితే తీసుకురావడం జరిగిందండి మన షెడ్లోకి. ఇప్పుడు రెడీగా అయితే 50 గేదెలు అయితే మన డైరీ ఫామ్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకున్నవారు మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయొచ్చండి. పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుండి 16 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. రోజు మీద 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు 3 పూట్ల ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే ఈనేసిన గేదెకైతే 15 రోజులు టైం ఇస్తామండి. మన అన్న పాలు ఇవ్వకపోయినట్లయితే గేదెను మార్చి గేదెను కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే చీవిడి గేదె కావాలి అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రీప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే వీటి ధర విషయానికి వస్తే 1,00,000 రూపాయల నుండి 1,20,000, 1,40,000, 1,50,000 వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. ఒకసారి చూడండి అట్టర్ క్వాలిటీ, సైజు, రొమ్ము నాడు ఒకసారి చూడండి. పాలదండి దీన్ని హెవీ టాప్ క్వాలిటీ అయితే గేదెలు అయితే మన డైరీ ఫామ్లో అయితే తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు రెడీగా అయితే మన డైరీ ఫామ్లో అయితే 50 గేదెలు అయితే రెడీగా ఉన్నాయండి మన షెడ్లోని. ఎవరికైనా కావాలి అనుకున్నవారు రాజమండ్రి వరకు వచ్చి మాకు ఫోన్ చేయొచ్చండి. మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉంటుందండి. కేవలం మీరు డీజిల్ నిమిత్తానికి ఇచ్చుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఎవరైనా చూసేవారు ఉంటే A1 top quality గేదెలను అయితే తీసుకురావడం జరిగిందండి. అలాగే కొత్తగా షెడ్డు పెట్టే రైతులు ఎవరైనా ఉంటే డైరీ ఫామ్ గేదెల అవగాహన లేని రైతులైతే పక్కా రైతు తెలిసిన పక్కా డైరీ ఫామ్ తెలిసిన రైతుని తీసుకువచ్చుకుని గేదెలను సెలక్షన్ చేసి తీసుకుంటారనుకుంటున్నామండి. అలాగే మీకు అవగాహన లేకపోతే మన పక్క ఊరు కానీ మనకు తెలిసిన రైతులను ఎవరైనా తీసుకువచ్చుకుని మీరు సెలక్షన్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. మా దగ్గర ఎనీ టైం ఎప్పుడైనా సరే మా దగ్గర 50 గేదెలు అయితే రెడీగా ఉంటాయండి మా షెడ్లోని. మీరు ఎప్పుడు వచ్చినా సరే మాది 365 రోజులు కూడా బిజినెస్ అండి మాది ఇది. మీరు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే మా దగ్గర A1 top quality గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. అలాగే మా అడ్రస్ మరొకసారి చెప్పడం జరుగుతుంది చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని.